పొరపాటు కూడా ఆ మాట బొక్కలు వేస్తే కేసు పెట్టండి.
వినండి, ఏమన్నారు మీరు? ఆగు.
ఆ మాట అన్నా సార్, ఎందుకంటే
ఒక్క నిమిషం ఆగండి. మా మండల పార్టీ ప్రెసిడెంట్ నా క్యాండిడేచర్కి ప్రపోజర్ అతను.
సార్
నేను ప్రపోజర్గా ఇక్కడ తీసుకొచ్చాను అతన్ని. ఈరోజు అవసరం లేదండి.
విఆర్ఓ అని చెప్పారు సార్. విఆర్ఓ అని చెప్పి లోపలికి వెళ్తే అట్లా వెళ్ళకూడదు, కరెక్ట్ కాదు, కేసు రిజిస్టర్ చేస్తామని చెప్పాను సార్.
మీరు మీరు ఏదైనా సరే ఎవడైనా సరే ఒక సిటిజన్ని మీరు ఎలక్షన్ డ్యూటీ చేస్తా
లేదు సార్, లేదు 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 సార్, ఆ మాట లేదు సార్, లేదు
మీరు తిట్టారు సార్. లేదు సార్,
ఎలక్షన్ డ్యూటీ చేస్తా
సార్, మేము అనలేదు
అన్న చాలా మనస్తాపం గురయ్యారు సార్.
లోపలేస్తే లంజవాడగా అంటే పట్టానికి ఎవడన్నా
సార్, అది పొరపాటున కూడా అనలేదు సార్, ఆ మాట అనలేదు. లేదు సార్, వీళ్ళందరూ మా స్టాఫ్ మొత్తం ఉన్నారు, అసలు ఆ మాట అనలేదు సార్. దయచేసి అసలు లేదు
మీరు తిట్టారు సార్, మీరు తిట్టారు. నేను వెళ్తున్నా కూడా తిట్టారు.
అవును, నేను కూడా
అసలు మిమ్మల్ని అసలు నేను సార్ నేనేమన్నానంటే విఆర్ఓ అని చెప్పి వెళ్తే కరెక్ట్ కాదు సార్,
బండి నేను తిట్టారు మీరు. నన్ను అల్లా వాళ్ళని.
విఆర్ఓ దగ్గర
సార్తో పాటు వెళ్ళేది నలుగురే అని చెప్పి చెప్పా.
బయటికి వెళ్ళిపోమంటే వెళ్ళిపోయాం కదా సార్.
మీరు సార్, మీరు చాలా రిక్వెస్ట్ చెప్పారు.
నువ్వు బ్రదర్ ఒక మాట, అసలు అబద్ధాలు అట్లా చేయొద్దు
మీరు చాలా రిక్వెస్ట్
చూడండి, ఎడ్యుకేటర్గా
కాదండి. ఇప్పుడు కాదు కాదు,
సార్. సార్
ఎడ్యుకేటర్గా మీరు
మిమ్మ మిమ్మల్ని మిమ్మల్ని ఎవడో తిట్టకుండా ఫలానోడు లంజావాడు కానీ తిట్టాడా అని చెప్పి ఎవడన్నా ఎవడైనా సరే మనిషి అన్నోడు ఎవడైనా చెబుతాడా?
సార్ ఆ మాట సార్ నేనేం లేదు సార్, లేదు లేదు, పొరపాటు కూడా ఆ మాట అన్నా లేదు సార్, పొరపాటు
మీకేం అంతలా బాధ ఏంది? మీరు ఐదుగురు వెళ్ళొచ్చు, నేను ఒక్కడే వెళ్ళమంటే
లేదు సార్, మీరు అన్నారు
అవును సార్, అవును లేదు సార్, లేదు సార్, మీతో అసలు ఆ టాపికే లేదు సార్.
ఒక్కడే వెళ్ళా, మరి మీకేంది బాధ? అంటే ఈ రోడ్డు నడవద్దా?
ఇతను ఎందుకంటే విఆర్ఓ అని చెప్పి వెళ్తే కరెక్ట్ కాదని చెప్పి చెప్పాము సార్.
విఆర్ఓ దగ్గరికి వచ్చారు.
విఆర్ఓ అయితే లోపలికి వెళ్తాను కదండి.
ఇప్పుడు ఇతనితో పాటు ఇతను ఉన్నాడు.
ఆహా, విఆర్ఓ అయితే లోపలికి వెళ్తాను లేదా?
మీ ఓవర్ ఎక్కువ సార్.
ఆ మాట ఆ మాట అన్నా ఇప్పుడు
ఆహా, విఆర్ఓ అయితే లోపలికి వెళ్తాను లేదా?
మీరు చాలా మాటలు మాట్లాడారు సార్.
ఆ, మీరు చదువుకున్నారు,
మీరు
సార్ సార్ ఒక
ఎంప్లాయీగా ఉన్నారు.
మీరు అనకూడని మాటలు మాట్లాడారు.
మాట సార్, దయచేసి ఒక మాట అర్థం చేసుకోండి.
ఇప్పుడు లంచ్ కంటే మీరు అన్నారు సార్.
ఎందుకంటే లేదు లేదు బ్రదర్,
నేను వెళ్ళానండి, వెళ్తా,
ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు.
లేదు లేదు లేదు
నేను వెళ్ళాను, నేను వెళ్ళాను, వెళ్తా.
ఏం సార్
ఆ మాట అనలేదు సార్, పొరపాటు కూడా ఆ మాట అనలా సార్.
ఒక నిమిషం, ఒక నిమిషం ఆగండి. ఇప్పుడు
నేనేమన్నానంటే ఉన్న విషయం ఓపెన్ గా చెప్తున్నాను సార్, దాచిపెట్టేది సార్. ఇతను ఇతను విఆర్ఓ అని చెప్పి లోపలికి వెళ్ళాడంటే
ఒక నిమిషం అండి, ఒక నిమిషం ఆగండి, మీరు ఆగండి. సమస్య మీతో అయితే మీరేంది చెప్పేది మాకు? ఇప్పుడు మేము వచ్చామండి ఇక్కడ, మేము కారు దిగాను, ఇది రికార్డ్ చేసుకోండి, మనం కంప్లైంట్ కూడా పెట్టాలి. నేను క్యాండిడేట్గా నిన్న టైంకి రాలేకపోయాను, ఇవాళ వచ్చాను ఓట్ చేయడానికి. మీరేమన్నారు నన్ను? సార్ మీరు నిన్న ఐదుగురు ఆల్రెడీ వచ్చారు కాబట్టి మీరు ఒక్కరు వెళ్ళండి అన్నారు. నేను ఒక్కడినే వెళ్ళా లోపలికి. నాతో పాటు ఓకే, నాతో పాటు నాతో పాటు ఏజెంట్ అతనికి ఆల్రెడీ పర్మిషన్ ఉంది, నాతో పాటు రావసరం లేదు. మా లాయర్ గారు ఆయన వచ్చాడు. ఈయన నేను ప్రపోజర్గా తెచ్చుకున్నా. నేను ఏది సెకండ్ సెట్ నామినేషన్ వేయడానికి ఒకసారి నామినేషన్ సెట్ నామినేషన్ సెట్లో మా మండల పార్టీ ప్రెసిడెంట్ ప్రపోజర్గా నేను ఇక్కడ తెచ్చుకున్నా. కాకపోతే నేను వాళ్ళు ఓటు ఒక్కటే ఇద్దాం అనుకుంటున్నా, రెండో సెట్ నామినేషన్ వేయదలుచుకోవాలా. అందువల్ల అతను ఇక్కడ బయట నుంచోబెట్టినా. బయట నుంచోబెడితే మీ ఎస్ఐ నాగశివారెడ్డి గారు లంజాకొడక నీకేం పని ఇక్కడ, గుద్ద మూసుకొని తగ్గాలంటే ఇక్కడ ఇక్కడికి వస్తే
సార్ లేదు సార్,
మీరు చెప్పారు సార్, మేము వచ్చాం సార్.
లోపలేస్తానని చెప్పి
మేము వచ్చేటప్పుడు
సార్ ఫుటేజ్
లోపలేస్తానని చెప్పి మీరు
మేము వచ్చేటప్పుడు మీరు తిట్టారు.
కూడా ఉంది
బెదిరించాల్సిన అవసరం ఏంటి?
మేము వచ్చేటప్పుడు మీరు తిట్టారు సార్.
సార్. సార్ సార్ దయచేసి అర్థం చేసుకోండి.
నువ్వు బెదిరి బెదిరించాల్సిన అవసరం ఏంటి sir?
C C footage camera C C footage కూడా ఇతను విఆర్ఓ అని చెప్పి లోపలికి వెళ్ళారు సార్.
Sir సార్
విఆర్ఓ అయితే లోపలికి వెళ్తానికి లేదా?
కరెక్ట్ కాదు
మీరు
సార్, అది అబద్ధం సార్.
విఆర్ఓ అయితే లోపలికి వెళ్తానికి లేదా?
సార్ ఎందుకు సార్ ఊరక అనవసరంగా?
విఆర్ఓ అయితే లోపలికి వెళ్తాను లేదా?
సార్ సార్ ఒక చిన్న
విఆర్ఓ అయితే డ్యూటీకి లోపలికి వెళ్తాను లేదా?
సార్ ఒక మాట
విఆర్ఓ అయితే తిడతారా?
సార్ మీరు అక్కడ ఉన్నారు, సంఘటన
సార్
డిపార్ట్మెంట్ వాడిని తిడతారా?
ఇక్కడ జరిగింది.
సార్
మీరు మేము ఎలక్షన్ కమిషన్ కూడా ఇప్పుడు రిప్రజెంట్ చేస్తాము. ఎస్పీ గారి ఎస్పీ గారే చెబుతాం,
సార్ అది అబద్ధం సార్.
లేదు సార్, దీని గౌరవం
ఎస్పీ గారే చెబుతాం, ఎస్పీ గారే చెబుతాం.
సార్ అది సార్ కరెక్ట్ కాదు సార్.
మీరు మీరు క్లియర్ గానే చెప్పారు
అసలు నిలబడలేదు సార్,
నేను
కాబట్టి
నేను వస్తున్నా తిడుతున్నా
అది మాత్రం వాస్తవం,
నిలబడలేదండి.
సార్ బండి మీద.
ఇక్కడ నిలబండి ఇలా అది మాత్రం వాస్తవం నేను
మేము బండికి వచ్చి ఆయనతో మాట్లాడటానికి కూడా
మీరు
సార్. ఒక చిన్న విషయం సార్, లోపలికి వెళ్తే కరెక్ట్ కాదు కదా అది.
అవకాశం లేదు మాకు.
సార్తో పాటు ముగ్గురు ఆల్రెడీ ఒక ఇద్దరు
అవును, ఎవరైనా అండి
మీరు వంద రూల్స్ చెప్పండి అండి.
సార్.
ఏ ఆగు.
మీరు
సార్ ఇప్పుడు వాళ్ళ వాళ్ళ అడ్వకేట్ గారు వస్తే కూడా అడ్వ అడ్వ అడ్వకేట్ గారు సార్ ఆ మాట అనలా సార్.
మీరు మేము మేము వంద శాతం వంద శాతం రూల్ ఒబే చేస్తాం. అది కాదు, నీకు బూతులు తిట్టే అధికారం ఎవడొచ్చాడు? నీకు బూతులు తిట్టే అధికారం ఎవడొచ్చాడు అంటే మీ చుట్టూ ముగ్గురు పోలీసులు పెట్టుకొని ఎవడ లేనప్పుడు బూతులు ఇష్టం వచ్చినట్టు తిడితే కొడతానికి ఏమైనా పిచ్చినా కొడుకులు అనుకున్నావా?
సార్ సార్ అది సార్ లేదు సార్, లేదు లేదు సార్. అది సార్ దయచేసి చెప్తాను, అది అబద్ధం
అబద్ధం. నేను వెనక్కి వెనక బైక్ నేనే, వెనక బైక్ నేనే.
పది మంది ఉన్నారు ఇక్కడ, పది మంది ఉన్నారు, ఒకటి కాదు నలుగురు ఐదు ఉన్నారు అంట. ఏం అవసరం అండి మీకు?
లేదు సార్, నా దగ్గరికి వచ్చి మాట్లాడు
మీకు ఏం అవసరం అండి? ఏం జరుగుతుందండి ఇక్కడ?
మీరేమన్నారండి? మీరేమన్నా అంత సీరియస్ అవ్వాల్సిన అవసరం ఉంది? ఆ డ్యూటీలో సీరియస్ అవ్వాల్సిన అవసరం ఉంది మీకు?
లేదు సార్, పొర సీరియస్ ఇక్కడ ఉండొద్దని చెప్తున్నా
మీరు ఈడకి వచ్చారు, ఇక్కడ ఉన్నాడు ఆడికి వచ్చారు మీరు.
సార్ ఇది మేము కంప్లైంట్ చేయాలి, ఆర్ఓ గారికి చేయాలా లేకపోతే ఎవరు చేయాలి?
ఆడకు రావాల్సినంత అవసరం ఉంది మీరు? వెనకరికి లంజా కొడకలు అంటే అవసరం ఉంది
సార్, అది పొర అబద్ధం సార్, అది
సార్ నేను నామినేషన్ చేయడానికి వచ్చా, నా ప్రపోజల్ తెచ్చుకున్నా, నా సెట్ నా దగ్గర రెడీగా ఉంది.
అంటే మీ ఇష్టం వచ్చింది చేస్తారా?
ఒక నిమిషం ఆగబాయ్.
ఊరక.
ఎస్ఐ గారు డ్యూటీలో ఉన్నాడు, ఆ మాట అన్నాడు. మేము కంప్లైంట్ చేయాలి, ఎవరు చేయాలి?
సెకండ్.
లేదంటే నేనే పెడతాను. పెట్టండి, మీరు జరిగిన ఫ్యాక్ట్స్ అన్ని పెట్టండి. అవసరం లేదులే, మనం ఇదంతా కమ్యూనికేట్ చేద్దాం. మీరు కూడా మీ మీ తరపు నుంచి పెట్టండి. మీకు మేము ఇక్కడ జరిగిన సంఘటన మేమంతా రిక్వెస్ట్ చేసి ప్రపోజల్ చేసి కంప్లైంట్ మీకు అప్పచెప్పి వెళ్తాం ఓవరాల్గా. Thank you.